idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. భారత రక్షణ రంగంలో మరొక ఏకే ఫార్టీ సెవెన్ ప్లేస్లో మరొక ఆయుధం రాబోతోంది. ఏకేకి సంబంధించినటువంటి, ఏకే కంపెనీకి సంబంధించినటువంటి, ఆ, ఇంతకు ముందే మనం చెప్పుకున్నాం కొన్ని రోజుల క్రితం, A K two nought three Russia India joint కాంబినేషన్తో తయారు చేయనున్నట్లుగా కూడా, ఆ, నిమిషానికి ఏడు వందల రౌండ్లు బుల్లెట్స్ని ఒక్కసారిగా రిలీజ్ చేయగలిగే కెపాసిటీ ఉన్నటువంటి A K two nought three gun తయారు చేయనట్లుగా కూడా ఒక ఒప్పందం జరిగినట్లుగా కూడా సమాచారం. కాకపోతే ఏకే ఫార్టీ సెవెన్ తయారు చేసిన కంపెనీ ఏదైతే ఉందో, ఏకే కంపెనీ ఏదైతే ఉందో ఆల్రెడీ అది అమేధిలో ఉంది. కానీ ఏకే టూ not three అనేది అమేధిలో చేయడానికి అక్కడ సాధ్యపడదు, ఆ, ప్లాంట్ పెట్టడానికి అక్కడ సాధ్యపడదంట. కాబట్టి రష్యానా ఇంకొక దేశమా అనేది ఆలోచిస్తున్నారు. అయితే మరి ఏకే టూ not three ప్లేస్లో ఏంటి మరి రీప్లేస్మెంట్ అని చర్చ జరిగిన సందర్భంలోనూ ఏకే నైన్టీన్ అసాల్ట్ రైఫిల్ని రెడీ చేయబోతున్నారు. ఇది four point five six into forty five mm బుల్లెట్స్తో ready చేసే ఒక super power high speed gun అనమాట. సో వెరీ ఫాస్ట్గా వితిన్ సెకండ్స్లోనే శత్రువులను నాశనం చేయగలిగే బుల్లెట్స్ను విరజిమ్మే ఏకే ఫార్టీ సెవెన్ కన్నా కూడా అత్యాధునిక ఆయుధం, high end technology, modern upgrade A K నైన్టీన్ని తీసుకురాబోతున్నారు. ఇదే కనుక జరిగితే మన సైనికులకి ఏకే టూ not three కన్నా ముందు ఏకే నైన్టీన్ని తయారు చేసి సైనికులకు అందించనుంది. ఇది చూస్తూనే ఉండండి idtv. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ idtv channel.